పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీస్ బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది. తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన అన్నారు. అలాగే ఈ ఘటనపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందని, మెయిన్ రూమ్లో ఉన్న రికార్డులు సురక్షితంగా ఉన్నాయని, ఒక రూముకు మాత్రమే మంటలు అంటుకొని వ్యాపించాయని ఆయన తెలిపారు. తహసీల్దార్ ఆఫీసు బయట చలి మంటలు వేయడం వల్ల నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలోకి పడి ఈ మంటలు వ్యాపించినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై పూర్తి స్పష్టత విచారణ చేసిన తర్వాతే తెలుస్తుంది.
తహసీల్దార్ ఆఫీసు బయట చలిమంటలు వేయడం వలన నిప్పురవ్వలు కార్యాలయంలో ఉన్న రికార్డు గదిలో పడి ఈ మంటలు వ్యాపించినట్లు అధికారులు తెలుపుతున్నారు. అయితే దీనిపై పూర్తి విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో పలు రికార్డులు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనపై ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకొని వచ్చారు. కొన్ని ఫైల్స్ పూర్తిగా, కొన్ని రికార్డులు పాక్షికంగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం కావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీం రంగంలో దిగి పలు ఆధారాలను సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఘటనపై కంచికచర్ల పోలీసులు విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారులు మాట్లాడుతూ, తెల్లవారుజామున సుమారు 5 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మంటలు వ్యాపించాయని, అతని పేరు అడిగేలోపే ఫోన్ కట్ చేశాడని, వెంటనే మంటలను అదుపులోకి తీసుకురావడానికి ఫైర్ ఇంజిన్తో సహా వచ్చామని, మంటలను అదుపు చేశామని అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు. ఆర్డీఓ బాలకృష్ణ మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి విచారణ పోలీసులు చేస్తున్నారని, క్లూస్ టీం రంగంలో దిగిందని తెలిపారు. కొన్ని రికార్డులు పాక్షికంగా, కొన్ని రికార్డులు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తున్నాయని ఆయన.